Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ కార్యక్రమంలో పాల్గొన్న గొట్టిపాటి లక్ష్మి. వివరాలకు వెళ్తే, దర్శిలో శనివారం రోజున లంగూరుపల్లి గ్రామంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని ఇంటింటికి తిరుగుతూ దగ్గర ఉండి అవ్వాతాతలకు పింఛను పంపిణీ చేసిన దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి. వారితో పాటు టీడీపీ యువ నాయకులు కడియాల లలిత్ సాగర్, మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, రాష్ట్ర వ్యవసాయ మిషన్ వైస్ చైర్మన్ మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి, దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, అధికారులు మరియు వివిధ హోదాల్లో ఉన్న ప్రముఖ సీనియర్ నాయకులు పాల్గొన్నారు.